హలో అండి, నమస్తే. Welcome back to our channel thoughts of homemaker. నేను అనిత. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజు ఈ వీడియోలో అయితే హార్వెస్ట్ ఉందండి. వంకాయలు అలానే ఇంకా టొమాటో అవన్నీ కూడా ఉన్నాయి. హార్వెస్ట్ చేద్దాం అనుకోకుండా మొక్కలకు నీళ్ళు పెడదామని వచ్చాను, కానీ ఇవన్నీ చూస్తే రెడీగా ఉన్నాయి, కొయ్యకపోతే ముదిరిపోతాయేమో అనిపిస్తుంది. ఇక్కడ చూస్తేనేమో ఇది పాడైపోయింది. మరి ఎందుకు ఇలా అయ్యిందో ఏంటో రీజన్ తెలియదు. చూడండి ఎలా ఉందో. ఇప్పుడైతే హార్వెస్ట్ చేసేద్దాం. ఇంకా రెండు రోజులు అయితే ముదిరిపోతాయేమో అనిపిస్తుంది. నేను సిజర్స్ కానీ అసలు ఏమీ తీసుకురాకుండా వచ్చేసాను. అంటే మొక్కలకి నీళ్ళు పెడదాం అన్నట్టు వచ్చాను, చూస్తేనేమో ముట్టుకుంటే కొంచెం గట్టిగా అనిపిస్తున్నాయి, ముదిరిపోతాయో ఏంటో అని కోసేద్దాం. ఇక్కడ ఒకటి వచ్చింది. ఒక్కోదానికి ముళ్ళు ఉందండి, ఒకదానికి లేదు, ఒకదానికి ముళ్ళు అయితే ఉంది. వీటికి పురుగు పట్టినట్టే అనిపిస్తుంది నాకు. చాలా గట్టిగా కూడా ఉన్నాయి. సిజర్స్ తెచ్చుకోవాల్సింది, మొక్క డ్యామేజ్ అయిపోతుందేమో. దీనికి చూస్తే కొంచెం హోల్లాగా పడినట్టు అనిపిస్తుంది, చూడాలి. అండ్ ఈ చిన్నవి కూడా తీసేస్తాను. ఇంకా తీసేసి మట్టిలో కొంచెం ఇంగువ అవి కలిపితే ఏమైనా. వంకాయలన్నీ అయిపోయినాయండి. ఇప్పుడు ఇవి చెర్రీ టొమాటో ఉన్నాయన్నమాట, అవి అయితే కోస్తున్నాను. కొంచెం కలర్ చేంజ్ అయినా కూడా ఇవన్నీ ఇంకా రెండు రోజుల్లో పండిపోతాయి, అందుకని ఇంకా అన్నీ కోసేస్తున్నాను. బాగానే వస్తున్నాయండి. మొక్క చిన్నగా ఉన్నా కూడా టైం అయిపోగానే చక్కగా కలర్ అనేది అయితే చేంజ్ అవుతుంది. ఫస్ట్లో బాగా లావుగా వచ్చాయి కదా, ఇప్పుడైతే కొంచెం కలర్ సైజ్ అయితే తగ్గిందనే చెప్పాలి. ఇవి ఎప్పుడూ చెప్తున్నాను కదా, రసం పెట్టుకుంటుంటే సూపర్ టేస్ట్ ఉంటున్నాయి. అలానే ఇక్కడ ఈ చెట్టుకు కూడా ఉన్నాయి, కోద్దాం. వీటికి చాలా రోజులైందండి, పది రోజులు దాటేసింది, ఫుడ్ ఏమీ ఇవ్వలేదు, ఇవ్వాలి. ఇక్కడ ఒక చెర్రీ టొమాటో మొక్క ఉంది, కోద్దాం. ఇవన్నీ కలర్ టూ డేస్లో మారిపోతాయండి, అందుకే కోసేస్తున్నాను. ఇక్కడ ఒకటి బాగానే వస్తున్నాయి గుత్తులుగా. ఇక్కడ ఇంకా ఉన్నాయి, ఇవి కూడా పండిపోయాయి, అందుకే కోస్తున్నా. అండ్ ఇవి కొంచెం కలర్ చేంజ్ అయినా ఉంచేద్దాం. అలానే టొమాటోస్ అండి, కర్రీకి సరిపడగా మంచిగా వస్తున్నాయి. ప్రతిసారి చెప్పినట్టే ఎక్కువ మొక్కలు పెట్టుకున్నాను ఈసారి, చాలా బాగా కలిసి వచ్చింది అని చెప్పాలి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి టొమాటోస్ ఇవి. ఒక్కటి వేసుకున్నా కూడా కర్రీలో పులుపు సరిపోతుందన్నమాట, అంత మంచిగా ఉంటున్నాయి. ఇంకొకటి ఉంది కిందన అండ్ పైన కూడా ఉన్నాయి పియర్ టొమాటో. ఇవి కూడా కలర్ చేంజ్ అవుతూ ఉన్నాయి. ఇవన్నీ అయిపోగానే మొక్కనైతే తీసేస్తాను. పాడైపోయింది మొక్క, ఉన్నన్ని కాయలు వస్తాయిలే అన్నట్టే చూస్తున్నాను. ఎన్ని ముగ్గితే అన్నీ తీసేసి ఇంకా మొక్క అయితే తీసేస్తా. అలానే ఇక్కడ ఉన్న టొమాటోస్ కూడా ఇవైతే సైజు చిన్నగానే వస్తున్నాయి. అండ్ ఇక్కడ ఇంకొక పియర్ టొమాటో ప్లాంట్ అండి ఇది. దీనికి సైజ్ చూడండి, కాయలు ఎంత పెద్దగా వస్తున్నాయో. లోపల ఉన్నాయి, ఇంకొకటి ఉంది. ఇవన్నీ అవి. దీంట్లో రెండు మొక్కలు ఉన్నాయి. ఒకటి నార్మల్ టొమాటో ఉంది, ఇంకొకటి పియర్ టొమాటో. రెండు విడివిడిగా పెట్టాను ఒకే దాంట్లో. ఎన్ని వచ్చాయి. అలానే ఇటు సైడ్ గోడ వైపు ఉన్న టొమాటో ప్లాంట్ ఇది చూడండి, కాశీ టొమాటో లాగా ఉంది ఇది. రెండు మూడు పువ్వులు కలిపి పాలినేషన్ అయినట్టుంది. అలానే ఇక్కడ ఉన్నవి కూడా. అలానే చాక్లెట్ టొమాటో అన్నీ అవ్వలేదు, కొన్ని అయినాయి. అలానే ఇక్కడ ఇంకొక చెట్టు ఉంది కదండి, అది ఈ చెట్టు అయిపోయినట్టుంది. సగం అయిపోయినా కూడా చూడండి మళ్ళీ కొత్త చిగుర్లు అయితే వచ్చి కొత్త పూత వస్తుంది. ఇదిగో ఇక్కడ ఉంది చూడండి, భలే కనిపిస్తుంది. నేను ఇప్పటివరకు చూడలేదు, ఇప్పుడే చూసా జస్ట్. కొత్తవి స్టెమ్స్ వచ్చి వాటికైతే వస్తున్నాయి. దీంట్లో రెండు వచ్చాయి. ఇక్కడ వైట్ వంకాయ ఉన్నాయి కదండి, ఇవి హార్వెస్ట్ చేద్దాం. తయారైపోయినట్టే ఉన్నాయి, ఇంకా ఉన్నాయి చూడండి. ఇవైతే భలే గుత్తులుగా వస్తున్నాయండి. వచ్చినాయి అంటే ఒకేసారి గుత్తుగా అయితే వస్తున్నాయి. వంకాయలో ఈ రెండు రకాలు వచ్చాయి. పచ్చిమిర్చి కూడా కట్ చేద్దామండి, ఉన్నాయి కొన్ని.
ఈ చెట్టుకి మళ్ళీ ఇప్పుడే కొత్తగా పూతొచ్చి వచ్చిన కాయలు ఇవి. అలానే ఇక్కడ సూర్యముఖి మిర్చి ఉంది కదా, ఇవి కూడా కొన్ని కట్ చేస్తా. సీడ్స్ కోసం తీసినవైతే పక్కన పెట్టేశాను. ఇంకా ఇవి ఉన్నాయి, ఈ మూడు కూడా డ్రై అయిపోతే వాటిని కూడా సీడ్స్కి తీసేస్తాను. ఇంకా మిగిలినవన్నీ నేను వాడుకుంటాను అనమాట. చూడండి బాగా వస్తున్నాయి. బాగా పెద్ద సైజు అయిన తర్వాతే కోస్తున్నాను, చిన్నవైతే అసలు కొయ్యట్లేదు. చూడండి ఒక్క మిర్చి వేసుకున్న కర్రీలో సరిపోతాయి అనమాట, అట్లా ఉన్నాయి. ఓకే, అండ్ ఇది ఒకటి తయారైంది. అలానే మన డార్క్ మిర్చి అండి, ఇవి కూడా ఉన్నాయి, కొన్ని తయారైనవి కోద్దాం. చూడండి కనిపించట్లేదు, కలర్లో కలిసిపోయాయి, కానీ చాలా బాగా వచ్చినాయి ఇవి. బాగా డార్క్గా ఉన్నవి మాత్రమే కోస్తున్నాను. ఇవి వచ్చాయి. అలానే ఇక్కడ చిన్నది మిర్చి ఉంది కదండి, ఇవైతే ఇంకా కలర్ చేంజ్ అవ్వలేదు. నాకు పండిన తర్వాత ఒకటి, ఆ తర్వాత హార్వెస్ట్ చేద్దాంలే అని తీయకుండా వదిలేసాను. చిక్కుడుకాయలు ఉన్నాయండి, కోద్దాం. అయిపోయింది చిక్కుడు పాది, ఇంకా తీసేసే టైం అనుకుంటా. పూత కూడా బాగా తగ్గిపోయింది. ఒక రెండు గుప్పుళ్ళు ఏమో వస్తాయేమో కాయలు, అంతే, పెద్దగా రావు. అన్నీ లేతవే ఉన్నాయి, అన్నీ లేతగానే ఉన్నాయి. ఇది కొంచెం గింజ పట్టింది. ఇక్కడున్న చిక్కుడు చెట్టు అయితే కోద్దాం. ఈ చెట్టు కూడా అయిపోయినట్టే, అక్కడక్కడ పూత కొంచెం కొంచెం కనిపిస్తుంది అంతే.
ఆ చెట్టుతో పోలిస్తే ఈ చెట్టు కొంచెం ఎక్కువే ఉన్నాయి కాయలు. అన్నీ తయారైపోయినవి ఉన్నాయండి. మొత్తం కూడా హార్వెస్ట్ చేస్తున్నా, తయారైపోయాయి మొత్తం అన్నిటికి కూడా గింజ అయితే ఉంది. ఇక్కడ ఉన్నాయి రెండు చెట్లు కలిపి చిక్కుళ్ళు అయితే వచ్చాయి. ఈరోజు హార్వెస్ట్లో అయితే ఇవి వచ్చాయండి. ఎప్పట్లానే టొమాటోస్ ఎక్కువగా వచ్చాయి. అలానే కూరగాయలు కూడా చూడండి, వంకాయ, మిర్చి, చిక్కుళ్ళు కూడా కూరలకైతే వచ్చేసాయి. ఆకుకూర ఉన్నది కానీ ఇప్పుడు హార్వెస్ట్ చేయట్లేదు, ఇవి సరిపోతాయి. ఆకుకూర తర్వాత అయితే హార్వెస్ట్ చేసుకుంటాను. ఈ రోజుకు వీడియో ఇదే. మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి, కామెంట్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Bye. Have a nice day. Thank you for watching.